హాయ్ అండి, నమస్తే. Welcome to Godavari రుచులు. నేను మీ పద్మావతి. నా వీడియో ఫస్ట్ టైం చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. ఈరోజు నేను వీడియోలో గుత్తి వంకాయ మసాలా కూర సింపుల్గా ఈజీ వేలో ఎలా చేయాలో చేసి చూపిస్తాను. వంకాయతో ఏ కర్రీ చేసినా సూపర్గా ఉంటుంది. చేసే విధంగా కూర చేసామంటే ఆ కూరకి మించిన రుచి ఏ కూరగాయకి రాదు. గుత్తి వంకాయ కూర రైస్లోకి, చపాతీల్లోకి చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ కర్రీ చేయడానికి ముందుగా నేను పావు కిలో వంకాయలను తీసుకున్నాను. ఎప్పుడూ కూడా చిన్న సైజులో ఉన్న వంకాయలను తీసుకోవాలి. వంకాయల్ని వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసుకుని ఉప్పు వేసిన వాటర్లో వేసుకోవాలి. అప్పుడు వంకాయలు బ్లాక్గా అవ్వకుండా ఉంటాయి. చూడండి, వాటర్ అనేవి బ్లాక్గా వచ్చేసాయి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి బాండీ పెట్టుకుని ఐదు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుని కట్ చేసి పెట్టుకున్న వంకాయలు వేసుకుని బాగా మగ్గించుకోవాలి. మూత పెట్టేసి ఒక పది నిమిషాల పాటు మగ్గించామనుకోండి, చాలా బాగా మగ్గిపోతాయి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఉండాలి. వంకాయలు ఫ్రై అయ్యేసరికి మనం వంకాయ కూరకి మంచి టేస్ట్ని ఇచ్చే పొడి ప్రిపేర్ చేసుకుందాం. రెండు టేబుల్ స్పూన్ల వేయించి పొట్టు తీసేసిన పల్లీలు, వన్ టేబుల్ స్పూన్ నువ్వులు వేసి పొడి చేసుకుని రెడీగా పెట్టుకోండి. చూడండి, మనం పొడి చేసేసరికి వంకాయలు ఈ విధంగా ఫ్రై అయి ఉంటాయి. చూడండి, ఇలా ఆయిల్లో ఫ్రై చేసేస్తే చాలా త్వరగా మగ్గిపోతాయి. చూడండి, చాలా సాఫ్ట్గా ఉడికిపోయాయి. ఇలా మగ్గిపోయిన వంకాయల్ని ఇప్పుడు ప్లేట్లోకి తీసేసుకుందాం. ముచ్చుకు దగ్గర కూడా నొక్కి చూపిస్తున్నాను చూడండి, చాలా మెత్తగా ఉడికిపోయాయి. ఇలా ఫ్రై అయిపోయిన వంకాయల్ని ప్లేట్లోకి తీసేసుకుందాం. నెక్స్ట్ కర్రీ ప్రిపరేషన్ చూద్దాం. మరలా అదే బాండీలో రెండు మీడియం సైజు ఉల్లిపాయలను సన్నగా కోరుకుని వేసుకోవాలి. మిక్సీ పట్టైనా వేసుకోవచ్చు. రెండు పచ్చిమిర్చిని పొడవుగా చీల్చి వేసుకోండి. వీటిని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుందాం. ఉల్లిపాయ ఫ్రై అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. ఇప్పుడు పచ్చివాసన పోయే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఒక స్పూన్ జీలకర్ర పొడి, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ గరం మసాలా పొడి వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాం. కొద్దిగా పసుపు, ఒక స్పూన్ కారం కూడా వేసుకుని మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న నువ్వులు పల్లీల పొడిని రెండు మూడు టేబుల్ స్పూన్లు వేస్తున్నాను. ఈ పొడి వేసి చేశారంటే కర్రీ అనేది చాలా సూపర్గా ఉంటుంది.
టేస్ట్కు సరిపడగా సాల్ట్ కూడా వేసుకోవాలి. మనం వేసుకున్న స్పైసెస్ అన్నీ ఆయిల్లో రెండు మూడు నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకుందాం. చూడండి, ఇలా ఆయిల్ పైకి తేలేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత మన గ్రేవీ కన్సిస్టెన్సీకి సరిపడగా వాటర్ వేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకుందాం. మసాలాలు అన్నీ వాటర్లో కలిసే విధంగా రెండు మూడు సార్లు బాగా మిక్స్ చేసుకుని ఫ్రై చేసి పెట్టుకున్న వంకాయలన్నీ ఒకదాని తర్వాత ఒకటి అన్నీ వేసేసుకోవాలి. వంకాయలు అన్నీ వేసేసిన తర్వాత ఒకసారి కలుపుకుని మూత పెట్టేసి లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని టెన్ మినిట్స్ పాటు కుక్ చేసుకున్నామంటే మన మసాలా గ్రేవీ కర్రీ రెడీ అయిపోతుంది. చూడండి, టెన్ మినిట్స్ తర్వాత ఆయిల్ పైకి తేలి ఎంతో రుచిగా ఉండే గుమగుమలాడే గుత్తి వంకాయ మసాలా కూర రెడీ అయిపోయింది. గుత్తి వంకాయ కూర ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి, అందరికీ ఇష్టమే. ఒకసారి ఈ విధంగా గుత్తి వంకాయ కూర ట్రై చేసి చూడండి, చాలా రుచిగా ఉంటుంది. చాలా త్వరగా కూడా అయిపోతుంది. కుక్కర్ అది అవసరం లేకుండానే చాలా సింపుల్గా చేసేయవచ్చు. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ వెరైటీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.